రోజు మనం మాట్లాడుతా ఉన్నాం, ఈరోజు మనం చూస్తా ఉన్నాం, ఇంతమంది ఇక్కడ కలిసి కట్టుగా శరభేశ్వర ఆలయం పక్కనే ఉంది. ఆ దేవాలయంలో దర్శనం చేసుకుని గురువు గారితో నాకు అదృష్టం దక్కింది. వీరి వల్ల ఈరోజు ఇక్కడికి వచ్చినాం. ఇంతమంది ఇక్కడ కూర్చొని మాట్లాడుకుంటా ఉన్నాం. ప్రతి ఒక్కరం జై శ్రీరామ్ నినాదం చేస్తున్నాం, భారత్ మాతాకి జై అని మాట్లాడుతా ఉన్నాం. మరి అదే కొన్ని వందల సంవత్సరాల క్రితం ఏం జరుగుతుండే మన దేశంలో? ఇంత గట్టిగా మనం భారత్ మాతాకి జై అనలేకపోయేటోళ్ళం. ఇక్కడ పెద్దోళ్ళు చాలా మంది ఉన్నారు. జై శ్రీరామ్ అని మాట్లాడాలంటే భయం, బయట బొట్టు పెట్టుకొని బయట పోవాలంటే భయం. ఎవడు వస్తాడో, ఎక్కడి నుంచి ఎవడు కొడతాడో, ఎవడు తిడతాడో, ఎవడు చంపుతాడో. మన సిద్దిపేట అనగానే మనం బతుకమ్మలు ఎట్లా ఆడతాం తల్లి? దసరా పండుగ వస్తూనే ఉన్నది. బతుకమ్మలు అంటే మన సిద్దిపేట అని ఎందుకంటే నా ఇంటర్మీడియట్ నా బీటెక్ రెండు సిద్దిపేటనే చదివినా నేను. గురుకృప కాలేజీలో ఇంటర్మీడియట్ చదివిన తర్వాత ఇందూరు కాలేజీలో బీటెక్ చేసిన. నా సిద్దిపేటనే ఇది. ఇక్కడ బతుకమ్మ ఎంత మంచిగా ఆడతాం మనం, చాలా కలర్ఫుల్గా ఉంటుంది, చాలా అద్భుతంగా ఉంటుంది, భలే అనిపిస్తూ ఉంటుంది చూస్తూ ఉంటాయి. మరి ఇదే బతుకమ్మ మన పూర్వీకులను ఎట్లా అనిపించారమ్మా? ఎట్లా అనిపించారు? బట్టలూడదీసి ఆడిపించారు తల్లి. బట్టలూడదీసి రోడ్ల మీద ఎవడి ముందు పడితే వాడి ముందు నిలబెట్టి ఆడిపించారు. ఎందుకు ఆడిపించారు అట్లా? వాని మతం కాదని, వాని మతం కాదని మనం మన మతాన్ని మార్చుకుంటలేమని. అటువంటి తల్లులు పోతే పోని నా ప్రాణం, నా పిల్లలకి నా ధర్మాన్ని ఇంతే పదిలంగా అందించాలే అని తృణప్రాయంగా ప్రాణాలను వదిలేసారమ్మా. వదిలేసారు. వదిలేస్తే ఈరోజు మనం ఇక్కడ అందరం ఇంత సంతోషంగా ఉండగలుగుతున్నాం. వాళ్ళందరికీ మనం ధన్యవాదాలు చెప్పన్నా అవుతాం, వాళ్ళందరికీ ఖచ్చితంగా చెప్పాలి.